హాయ్ అండి, మునగాకు ఫ్రైడ్ రైస్ అయితే పిల్లలకి బాక్స్ పెడదామని అనుకుంటున్నాను. అలాగే మా ఇంటి పక్కన అంతా కూడా మునగ చెట్లే ఉన్నాయండి ఎక్కువ. ఇప్పుడు లేత ఆకులు వస్తున్నాయి, అలాగే పూత కూడా వస్తుందండి. తర్వాత ములక్కాయలు కూడా కాస్తాయి, అప్పుడు కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. నేను లేత లేత ఆకులన్నీ కూడా చివరిలో ఉన్న కొమ్మలన్నీ కూడా తెంపుకొస్తున్నాను. మునగాకు తినడం వల్ల 100కు పైగా రోగాలు తగ్గుతాయండి. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. మీరందరూ కూడా ఈ సీజన్లో దొరికే మునగాకుని పచ్చడి, మునగాకు పప్పు, మునగాకు ఫ్రైడ్ రైసు అలాగా మీకు ఏది తినాలనిపిస్తే అవైతే ఖచ్చితంగా వండుకుని తినండి. నేను ఇంత మునగాకు అయితే కోసుకొచ్చాను. శుభ్రంగా వాటర్తో కడిగి ఒక కాటన్ చున్నీ మీద అయితే ఆరబెట్టానండి కాసేపు. మీరు ఎప్పుడన్నా మునగాకు తిన్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాగ నేను నా చున్నీ మీద వేసి ఇలా మూత పెట్టాను కాసేపు. తర్వాత ఓన్లీ ఆకులే తీసుకున్నానండి, కాడలు రాకుండా. నేను మునగాకుతో ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక మూకుడు తీసుకుని అందులో కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం అండి, ఎక్కువ నూనె అవసరం లేదు. తరువాత ఇక్కడ చూపిస్తున్న జీలకర్ర, ధనియాలు, నువ్వులు, 4 ఎండుమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయ, చిన్న చింతపండు. ఫస్ట్ ధనియాలు వేసుకోండి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత నువ్వులు. చాలా టేస్టీగా ఉందండి, చాలా helthy food కూడా. తర్వాత నువ్వులు వేసుకోవాలి, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇంకా చేతితో ఫోన్ పట్టుకున్నాను కదా, సపరేట్గా వేయడం అవ్వలేదు, మొత్తం అన్నీ ఒకసారి వేసాను. మీరైతే ధనియాలు తర్వాత నువ్వులు, నువ్వుల తర్వాత జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి. నువ్వులు చిటపటలాడేటప్పుడు మునగాకు వేసుకోవాలి, అప్పుడు వరకు వేయించుకోవాలి. మీకు కారం ఇష్టమైతే ఇంకో 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇవి వేగిన తర్వాత నేను మునగాకు వేసుకున్నానండి. మునగాకు మొత్తం నాకు చేయ గుప్పుడు వచ్చిందండి. మీరు ఏమన్నా ఒక అంచనాక ఒక బౌల్డ్ అన్నా తీసేసుకోండి. చూడండి, ఇక్కడ నువ్వులు వేగినవి చిటపటలాడుతున్నాయి. తర్వాత నేను నా గుప్పుడైన మునగాకు వేసుకున్నాను. మునగాకు కరకరలాడేలాగా వేయించుకోవాలి.
మునగాకు కంటికి చాలా మంచిదండి. తప్పకుండా కంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఫస్ట్ టైం మా పిల్లలకి రెసిపీ బాక్స్ పెట్టాను. ఎలా ఉంటుందో నేను నెక్స్ట్ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, వాళ్ళు తిన్నారో లేదో. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. బాగా ఎక్కువసేపు వేయించాలి. ఫ్లేమ్ అయితే లో టు మీడియంలోనే ఉంచుకోండి. ఇవి కరకరలాడేలాగా వేయించుకోవాలి. మీరు ఈ ఫ్రైడ్ రైస్ నైట్ మిగిలిన అన్నంతో అన్నా చేసుకోవచ్చు, అలాగే అప్పుడే వండిన అన్నంతో అన్నా చేసుకోవచ్చు. వేగిన తర్వాత నేను ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టానండి. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకుని పోపు వేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టిన మిక్సీ వేసుకోవాలి. పోపులు పలుకులు, మినప్పప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఆవాలు, వెల్లుల్లిపాయలు దంచినవి. ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. శనగపప్పు అలాగే జీడిపప్పు కూడా ఉంటే మీరు యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత పలుకులు వేసుకోవాలి. అలాగే ఆషాఢంలోని మునగాకు తెల్లపిండి కూర శనివారం తప్ప ఏ రోజైనా వండుకోవచ్చండి. మేమైతే అలాగే వండుకుంటాము. అలాగే పప్పు మునగాకు, మునగాకు కారపొడి కూడా చేసుకోవచ్చు. నేను ఆ రెసిపీస్ అన్నీ నెక్స్ట్ వీడియోలో అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా నా ఛానల్ ఫాలో చేయండి. తర్వాత మినపప్పు, ఆవాలు ఇవి వేగే లోపల నేను మునగాకు వేపిని పక్కన పెట్టాను కదండి, అవి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ ఆడానండి. తరువాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసాను. ఇవి వేగిన తర్వాత నేను వండిన అన్నాన్ని ఈ విధంగా మెదుపుతున్నాను. పొడి పొడిగా ఉండాలి. మీరు ఒక పళ్ళెంలో అన్నా ఇందులో అన్నా ముందుగానే చల్లారి పెట్టుకోండి. కర్రలుగా ఉన్న అన్నాన్ని మామూలుగా తీస్తున్నాను. వేడిగా ఉంది కదా, కాలుతుంది. అలాగే కొంచెం కొంచెం అన్నం అయితే నాకు సరిపడినంత రైస్ తీసుకున్నాను. పావు కేజీ రైస్ అయితే తీసుకున్నానండి నేను. మిరియాలు ఉంటే మిరియాలు కూడా పొడి చేసి ఉంచుకోండి. కారం munagaku పొడి అయిన తర్వాత నేను ఈ విధంగా మా పోపు అంతా కలిసేలాగా కలుపుకుని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడిని యాడ్ చేస్తున్నాను.
వేసి కొంచెం కలుపుకొని ఫ్లేమ్ అయితే హైలో ఉంచుకొని బాగా రోస్ట్ చేయాలండి. మీ టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే పసుపు, తర్వాత మిరియాల పొడి అండి. బాగా మిక్స్ అయ్యేలాగా ఫ్లేమ్ హైలో ఉంచుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ అయితే చూశాను, చాలా చాలా బాగుంది. మునగాకు కరివేపాకులా కాదండి, కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. పిల్లలు ఇష్టపడతారో ఇష్టపడరో అనుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఈ రెసిపీ is my food ఛానల్లో చూసి వండానండి. నేను ఎప్పటి నుంచో ఆ ఛానల్ ఫాలో అవుతున్నాను. నాకు ఏ డౌట్ ఉన్నా ఆ ఛానల్ చూస్తాను. ఇంకా నేను ఒక ప్లేట్లో కొంచెం తెచ్చుకుని టేస్ట్ అయితే చూస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉంది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. helthy food అందరూ తినండి. ఇంకా ఆషాఢంలో మునగాకు తెల్లపిండి తప్పనిసరిగా వండుకుంటాం కదండి. మీరు అందరూ కూడా వండుకోండి. Thank you for watching. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.